ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రణాళిక శాఖతో సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా ఎగువన ఉన్న రాష్ట్రానికి ఎటువంటి నష్టం జరగదని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. రోజువారీ దినచర్యలో యోగాను భాగం చేసుకోవాలని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి కోరారు. ఏలూరు జిల్లా కొల్లేరు సరస్సు అధ్యయనం కోసం నియమించిన కేంద్ర సాధికారత కమిటీ బృందం ఈరోజు పలు గ్రామాల్లో పర్యటిస్తోంది. ఉపాధ్యాయ పరీక్షలకు నిర్వహించిన డీఎస్సీ మైనర్ మాధ్యమ భాషల పరీక్షల ప్రాథమిక కీని పాఠశాల విద్యాశాఖ ఈరోజు విడుదల చేసింది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో ప్రణాళిక శాఖపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ శాఖల వారీగా శాఖల ప్రణాళిక లక్ష్యాల సాధనపై అధికారులతో చర్చిస్తున్నారు. అనంతరం సర్క్యులర్ ఎకనామీపై సమీక్ష నిర్వహించనున్నారని అధికారులు తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఓ మహిళను చెట్టుకు కట్టి దాడి చేసిన ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. ఈ ఘటనపై జిల్లా ఎస్పీతో మాట్లాడి ఆదేశాలు జారీ చేయగా నిందితుడిని అరెస్టు చేశామని జిల్లా ఎస్పీ తెలిపారు. మహిళలను హింసించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా ఎగువన ఉన్న రాష్ట్రానికి ఎటువంటి నష్టం జరగదని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో గోదావరి వరద జలాల వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఏదైతే రాష్ట్రాలలో ఉన్నటువంటి గోదావరి ఏదైతే ఉందో ఆ గోదావరి నుండి ఇతర రివర్ బేసిన్లకు నీటిని తరలించే హక్కు ఉంటుంది. ఆ ప్రకారమే తెలంగాణ రాష్ట్రం కాళేశ్వరం, అదేవిధంగా మరి సీతారామ లిఫ్ట్ ప్రాజెక్టులు చేపట్టింది. కొన్ని అనుమతులు కూడా ఈ క్లాజు ప్రకారమే కేంద్ర జల సంఘం వారు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఈ రకమైనటువంటి హక్కుతోటే పోలవరం బనకచర్ల ప్రాజెక్టుని చేపడుతుందనే విషయాన్ని గమనించాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ.
విశాఖపట్నంలో జరిగే ప్రపంచ యోగా దినోత్సవానికి ఏర్పాట్లు పూర్తి చేశామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. విశాఖలోని బీచ్ రోడ్డులో జరుగుతున్న ఏర్పాట్లను ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రణాళిక ప్రకారం రవాణా, ఆహార సౌకర్యాలు సిద్దం చేస్తున్నామన్నారు. ఈ వేడుకలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని కోరారు. ఇదిలా ఉండగా విశాఖపట్నంలో జరిగే ప్రపంచ యోగా దినోత్సవంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన సందర్భంగా పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. విశాఖ బీచ్ రోడ్డులో ఈ రోజు నుంచి ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలిపారు. నేవల్ కోస్టల్ బ్యాటరీ నుంచి పార్క్ హోటల్ వరకు రెడ్ జోన్గా ప్రకటించారు. ఈ రోజు నుంచి ఆర్కే బీచ్ రోడ్డును మూసివేయనున్నామని, ఈ నెల 21 వరకు 5 కిలోమీటర్ల పరిధిలో డ్రోన్లపై నిషేధం కొనసాగుతుందని స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా కొల్లేరు సరస్సు అధ్యయనం కోసం నియమించిన కేంద్ర సాధికారత కమిటీ సీఈసీ బృందం ఈరోజు, రేపు కొల్లేరు గ్రామాల్లో పర్యటిస్తోంది. ఈ బృందం ఈరోజు కలకుర్రు, మణుగులూరు, ఆటపాక, కొల్లేటికోట గ్రామాలను సందర్శించి సాయంత్రం కొల్లేటికోట, కైకలూరు, ఉండి మండలాలకు చెందిన భూముల రైతులు, కొల్లేటి వాసులతో సమావేశమవుతుందని అధికారులు తెలిపారు. కాగా రేపు నిడమర్రులో కొల్లేరు వన్యప్రాణి అభయారణ్యం ప్రాంతాలను పరిశీలించనుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట ప్రభుత్వం యోగాంధ్ర 2025 పేరుతో నెల రోజుల పాటు రాష్ట వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా శ్రీకాకుళం, తిరుపతి జిల్లాల్లో యోగా కార్యక్రమాలు ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. కర్నూలులో పారిశుద్ధ్య కార్మికులతో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పాల్గొని మాట్లాడుతూ,
స్టేట్లో హైయెస్ట్ రిజిస్ట్రేషన్స్ కర్నూలు డిస్ట్రిక్ట్లో జరిగిందంటే చాలా ఆనందంగా ఉందండి. అధికారులకి, కలెక్టర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏ టార్గెట్ పెట్టినా, ఏ చెప్పినా మనం ముందులో ఉండి టాప్ 3లో ఉండడం అనేది ఆషామాషి కాదండి. Lot of efforts will be there. So వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఎఫర్ట్స్ తీసుకొని they have done this registrations, వాళ్ళందరికీ కూడా whoever have taken officers కానీ కలెక్టర్ గారు కానీ రివ్యూ చేస్తూ చేసిన దానికి నిజంగా hats off to all of these people అండి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రోజువారీ దినచర్యలో యోగాను భాగం చేసుకోవాలని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి కోరారు. పార్వతీపురం మన్యం జిల్లా వెంగళరాయసాగర్ ఏనుగుల కొండ వద్ద నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యోగా, క్రీడలు అలవాటు చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా యోగాకు ప్రాచుర్యం కల్పించడమే యోగాంధ్ర లక్ష్యమని మంత్రి తెలుపుతూ,
21వ తేదీన ప్రధానమంత్రి గారు వస్తున్నారు. 5 లక్షల మంది విశాఖపట్నంలో యోగా చేస్తున్నాం. యోగా అనేది మన మానసిక ఒత్తిడి తగ్గించడానికి, ప్రశాంతత కలిగించి బీపీ షుగర్లు తగ్గించుకోవడానికి, అందరూ ప్రశాంతమైన జీవనం గడపడానికి యోగా చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పిల్లలకు అలవాటు చేయండి. యోగా చేస్తూ ఉంటే మనకు మానసిక ప్రశాంతత, ఆరోగ్యం కూడా బాగుంటుందని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ప్రపంచ వ్యాప్తంగా కూడా యోగాని ప్రమోట్ చేయాలని ఉద్దేశంతో చేస్తున్నాం.
ఈరోజు ప్రపంచ ఎడారీకరణ, కరువు నివారణ అంశంపై అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. వాతావరణ కాలుష్య నివారణకు చర్యలు చేపట్టడం, ప్రకృతి వనరులను పరిరక్షించడం, నేల సారవంతాన్ని కాపాడడం, ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించడం వంటి అంశాలపై ఈరోజు అవగాహన కల్పిస్తారు. ప్రతి ఏటా జూన్ 17వ తేదీన ఎడారీకరణ, కరవు నివారణ అవగాహన దినోత్సవం నిర్వహించాలని ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ 1994వ సంవత్సరంలో ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఏటా ఇదే రోజున ఈ కార్యక్రమం జరుగుతోంది. గుంటూరు జిల్లాలో నేరాల నియంత్రణకు ట్రాఫిక్ సమస్య పరిష్కారంపై ప్రత్యేక చర్యలు చేపట్టామని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. భద్రత కోసం నూతనంగా వచ్చిన 33 ద్విచక్ర వాహనాల్ని గుంటూరులో ఆయన ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
గుంటూరులో ట్రాఫిక్ ఇష్యూస్ కానీ వెళ్ళాలంటే కూడా కొంచెం మనకి బైక్స్ అన్ని పాతదైపోవడము, సో ఇమీడియట్ గా వెళ్ళలేకపోవడము, కొన్ని ఫాస్ట్ గా వెళ్ళలేకపోవడం అనేది ఒక సమస్యగా ఉండేది. ఆల్ 33 బైక్స్ ని మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ట్రాఫిక్ ఇంపార్టెన్స్ ని బట్టి 13 బైక్స్ గుంటూరు టౌన్ కి, అదేవిధంగా తుళ్ళూరుకి 5 బైక్స్, అదేవిధంగా తెనాలికి 5 బైక్స్, మంగళగిరికి 3 బైక్స్ అని చెప్పేసి ఈవెన్ పొన్నూరు టౌన్ కూడా ఒక బైక్ ఇవ్వడం జరిగింది. కమింగ్ డేస్ లో with better supply of vehicles ఇంకా కొన్ని బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తామని చెప్పి ఆశిస్తాను.
జాతీయవాది, దేశభక్తులు, ప్రముఖ రచయిత చిలకమర్తి లక్ష్మీ నరసింహం వర్ధంతి ఈరోజు. 1867వ సంవత్సరం సెప్టెంబరు 26వ తేదీన ప్రస్తుత పశ్చిమ గోదావరి జిల్లా ఖండవల్లి గ్రామంలో ఆయన జన్మించారు. ద్రౌపది పరిణయం, శ్రీరామ జననం వంటి నాటికలు, రామచంద్ర విజయం, హేమలత వంటి నవలలు రాసిన ఆయన మహాకవి, కళాప్రపూర్ణ అనే బిరుదులు పొందారు. ఆయన రచించిన గణపతి నవల హాస్య రచనలో ఎన్నదగినది. భరతఖండంబు చక్కని పాడియావు పద్యంతో ప్రసిద్ధి పొందిన లక్ష్మీ నరసింహం 1946 జూన్ 17వ తేదీన కన్నుమూశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 123వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబరుకు ఈ నెల 27వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
ఉపాధ్యాయ పరీక్షలకు నిర్వహించిన డీఎస్సీ మైనర్ మాధ్యమ భాషల పరీక్షల ప్రాథమిక కీని ఈరోజు కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి విడుదల చేశారు. కన్నడ, ఒడియా, తమిళం, ఉర్దూ విభాగాలకు చెందిన కీ ఈ రోజు నుంచి సంబంధిత వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రణాళికా శాఖతో సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా ఎగువన ఉన్న రాష్ట్రానికి ఎటువంటి నష్టం జరగదని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.